ఆకు బేడీలే లాకు బేడీలే వారి చేతులకు సంఖ్యలు వేతున్నా. వారు 3 ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో వాళ్ళను దోతును రా నేను. వారు 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను దోతును రా నేను. వారు 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను దోతును రా. వారు తప్పక
ఏడే ఉండి పాడు, ఆ పక్క పాత
పౌరుషం రా.
రోషం వచ్చినప్పుడు తట్టుకోలేవా?
ఆహా.
సరేలే.
ఒకవేళ నా యొక్క గురుమునే పట్టలేక సోలిపోయినా ఆకుబేడీలు లాకబేడీలు వేసి, చేతులకు సంఖ్యలు వేసి, కాళ్ళకు బేడీలు వేసి, 3 ఏళ్ల ముచ్చు ఖైదీ, 4 ఏళ్ల నల్ల ఖైదీ, 7 ఏళ్ల ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ల ఖైదీలో పడదోతున్నని ఎల్ల రాజులకు జాబురాయము.
సోలిపోయినా ఆకు బేడీలు లాకు బేడీలు వేసి, సంఖ్యలు వేసి, బేడీలు వేసి, ముచ్చి ఖైదీ, నల్ల ఖైదీ, ఆహా అని ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు.
అవును అవునవును
ఎల్లరాజులకు జాబులు పంపించల్లా.
అవును మహామంత్రి, అలాగే జాబురాయము.
అలాగేనప్పా. సరే. ఆయ్ జాబు రాసేదా, జాబు రాసేదా మంత్రి శేఖరుడే. చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదను. ఆయ్ మన తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు రాసేదను. పరమట దేశము పారింగ బిడ్డలకు జాబు రాసేదను. ఉత్తర దేశము ఉరిది రాజులకు జాబు రాసేదనురా నేను. దక్షిణ దేశము ధర్మరాజులకు జాబు రాసేదనురా నేను. కడమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబు రాసేదనురా నేను. 76 దేశపు రాజులకు జాబు రాసేదనురా నేను. బేసు బేసు రా జాబు రాసితే మంత్రి శేఖరుడే నేను. అయ్య మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించి ఉన్నాను.
ఎల్ల రాజులు వచ్చి ఉన్నారా?
ఎల్ల రాజులు చేసి ఉన్నారు.
మరి మన గురువుని బట్టి సవారి రాయించారేమిరా?
ఈ 108 మేటి పాలెంబలలో 76 దేశపు రాజులలో ఒక్కరైనను సరే మన గురువును బట్టి సవారి గావించిన గరుడు ఒక్కరు కూడా లేరప్పా.
అవును, మన గురువుని బట్టి సవారుగా వచ్చలేకపోయిరా.
లేదు.
వెయ్య వెయ్యరా వేలకయ్యారా శిక్షలు చేతికి బేడీలు కాళ్ళకి సంఖ్యలు వారు 3 ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో వీళ్ళను దోయము. వారు 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వీళ్ళను. వారు మహామంత్రి, వారు తప్పక, వారు తప్పక తప్పక 12 ఏళ్ల ఖైదీలో.
ఒక 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళను
వారు మహామంత్రి, ఆకుబడి లాకుబడి వేసి చేతికి సంఖ్యలు, కాళ్ళకు బేడీలు, 3 ఏళ్ళ ముచ్చు ఖైదీ, 4 ఏళ్ళ నెల ఖైదీ, 7 ఏళ్ళ ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ళ ఖైదీలో పడదోయము.
వేసి ఆహా ఆహా సరే, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులందరినీ ఖైదుకు దోశానప్పా.
అవును శబాసుర మహామంత్రి. మరి అయినను అన్ని వంకర టెంకర పనులే చేసినావు జాబులు రాసేటప్పుడు నువ్వు.
ఎలా
అవునరా, ఇంకా ఎవరైనా రాజులు మిగిలిపోయి ఉన్నారా?
ఎలాపా?
అందరూ వచ్చేసినారా చూడు ఒకసారి.
అవును, అది ఒకటి ఉంది కదా, ఉండు లెక్కేసేస్తా.
అవును.
2 2 4 18, 18 6 39,
39.
39 8 11. పోవు, ఇంకా ఉండారు.
ఏమిరా ఇంకా మిగిలిపోయినారా?
అవునుపా.
ఎవరెవరు వాళ్ళు?
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న భూపతిరాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు ఉండారప్పా.
అవును. శబాసుర మహామంత్రి. మరి వాడు కూడా గొప్ప రాజులు అంటున్నావా?
అవును.
అయితే వాళ్ళు కూడా ఈ విధంగా జాబులు రాసి ఒకవేళ మన గురువుని పట్టి సవారుగా ఇచ్చిన బహుమతులు, ఒకవేళ గురువుని పట్టలేక సోలిపోయిన శిక్షలని ఆ రాజులు కూడా జాబు రాయము.
సరే, నీ ఆజ్ఞానుసారమే రాస్తానప్పా.
అలాగే నువ్వు కొలువు దర్బారు చేసేదను, అలాగే నువ్వు జాబు రాయము.
సరే సరేనప్పా, వాళ్ళకు కూడా జాబులు రాసి పంపి నేను పంపిస్తా పో నువ్వా. పదా. జాబు రాసదా జాబు రాసదా మంత్రి చేకూరుడే దక్షిణ దేశము రామచంద్రకే జాబు రాసదనురా. సూర్యచంద్రునికి ధరణి చంద్రునికి జాబులు రాస దక్షిణ దేశము రామచంద్రికే పైనమైనాడే. ఏ 1 2 3 ఆమడెల్లదా మంత్రి శేఖరుడే నేను. 2 3 5 ఆమడెల్లదా మంత్రి శేఖరుడే రామచంద్రికే జారవచ్చి. జై బల సూర్యచంద్ర మహారాజుకై.